అహములు. రాష్ట్రం నాశనం అవుతుంది, భవిష్యత్ ఇంకా నాశనం అవుతుంది.
అవును. అవును. హ్మ్.
నా నేను ఏది కాలేజీ దశలో స్టూడెంట్ టెన్త్ క్లాస్ నుంచి నేను చూసిన వ్యవహారాల్ని ఒక దారికి తేగలిగాము అన్నటువంటి ఒక ఇది పది పదిహేనేళ్లలో మళ్ళీ రివర్స్ అయిపోయిందే.
హ్మ్. హ్మ్.
ఆ రోజున తెగించింది, ఇవాళ రోజున అట్ట తెగించేవాడు కూడా లేడు.
హ్మ్.
ఇవాళ మీడియా చెప్తే వినేవాడు కూడా లేడు. ఆ రోజున మీడియాగా మేము చెప్పినప్పుడు విన్నారు జనం.
అవును. చెప్ చెప్పేవాళ్ళు లేరు మెయిన్.
ఇవాళ చెప్పేవాడు లేడు, చెప్పినా వినేవాడు లేడు.
హ్మ్.
ఈ కర్మ ఇక ఎక్కడికి పోతామో తెలియదు.
హ్మ్. రైట్. సార్, మరొక అంశం, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు చూడని జోష్ ఏమైనా ఇప్పుడు కనిపిస్తోందా? మాధవ్ గారు, బీజేపీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మాధవ్, ఆయన చేస్తున్న పర్యటన ప్రధానంగా గుంటూరులో ఒక రకంగా రైతులకి ఒక హామీ ఇచ్చారా, గెజిట్ నోటిఫికేషన్ ఖచ్చితంగా మేము తెస్తాం, ఎందుకంటే చాలా మంది అక్కడ రైతులు ఎదురు చూస్తున్నది అదే, అమరావతికి చట్టబద్ధత అనేది కల్పిస్తే ఎప్పటికైనా మాకు రావాల్సిన ప్రయోజనాలు మాకు కలుగుతాయి, మేము ఇచ్చిన భూములు ఇచ్చినందుకు కాస్తంత ప్రయోజనం ఉంటుంది అనేది. ఆ విషయంలో ఆ సక్సెస్ని ఇప్పుడు బీజేపీ తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం మాధవ్ ద్వారా మొదలైందా?
అంటే ఇక్కడ పాప మాధవ్ కూడా చేయలేనిది ఒకటి ఉంది అక్కడ. ఏం చెయ్యాలి, ఎవరు డెసిషన్ తీసుకోవాలి? అది పన్నెండు పద్నాలుగు నెలలు అయిందా, పదిహేను నెలలు అవుతున్నట్టుంది కదా బాబు సర్కార్ వచ్చి.
అవును. అవును.
గత ఐదేళ్లలో చేయలేదు. అప్పట్లో మనం డిబేట్ చేస్తే తిట్టారు వీళ్ళు, గెజిట్ ఎందుకు లేదు, ఎవడాడు చెప్పింది అనేది ఏదో దిక్కుమాల కాగితం ఒకటి చూపెట్టారు.
అవును. అప్పుడు వాళ్ళు నోటిఫై చేసి పంపించారని కూడా అన్నారు మరి.
నోటిఫై వేరు, గెజిట్ వేరు. నేను అనేది అదే.
గెజిట్ నోటిఫై చేయడం వేరు, అదేలే.
నోటిఫై అనేది it is a regular process.
అవును.
అంటే నాకు ఈ అడ్రస్ పంపించవయ్యా అని. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ అండి, కూకట్పల్లి ఒక మున్సిపాలిటీ, ఎల్బీ నగర్ ఒక మున్సిపాలిటీ, తర్వాత అట్లాగా ఏటిటికి అవి ఉన్నాయి.
అంతే.
ఇప్పుడు హైదరాబాదుకి మనం